ఈ నెల ముప్పైవ తేదీన వాజీ ఛానల్ వివిధ స్వచ్ఛంద సంస్థలు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించబోయే మహిళా గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కమిటీ సభ్యుడు కందిమూర్తి పిలుపునిచ్చారు. నగరంలోని శ్రీనివాస మహిళా డిగ్రీ కళాశాలలో మహిళా గర్జనకు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు. మహిళలపై జరుగుతున్న దాడుల నియంత్రణపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలందరూ ఐక్యంగా పోరాటం చేయాలన్నారు. కోట వద్ద ముప్పై తేదీన నిర్వహించబోయే మహిళా గర్జనకు తరలి రావాలని పిలుపునిచ్చారు. సమాజంలో ఎక్కువగా మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయని వాటిని నియంత్రించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా గర్జన కమిటీ సభ్యులు సూర్యలక్ష్మి, న్యాయవాది అనూష, రమణమ్మ, విశ్రాంతి ఏవో మంజుల, విశ్రాంతి అధ్యాపకుల పద్మావతి, శ్రీనివాస మహిళా డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ సీతారామరాజు, ఏవో నారాయణరావు, చంద్రశేఖర్, లత తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు పంపించేవారు కాదు బయటికి, ఇప్పుడు పంపిస్తున్నారు. పంపిస్తున్నారు కదా అని చెప్పేసి మనం ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకుంటే మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఎప్పుడైనా సరే ఏదైనా సరే మనం ఒక ఆలోచన అనేది ఉండాలి మనకి. మనం కూడా పైకి వెళ్ళాలి, మంచి పద్ధతిలో వెళ్ళాలి. ఉంటారు మగపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, అందరూ కలిసి చదువు. కో ఎడ్యుకేషన్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. కానీ వాటన్నింటినీ కూడా అధిగమించి మనం పై స్థాయికి వెళ్ళాలంటే పేరెంట్స్ మనకి ఎంతైతే మన మీద నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆడపిల్లల మీద, ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకూడదు. సెల్ ఫోన్ అనేది లేదు, ఇప్పుడు ఉందండి. దాంతోనే చాలా మటుకు మీరు ప్రపంచాన్ని ఇక్కడ అన్ని చాలా విషయాలు చూస్తున్నారు అందరూ. కానీ అవన్నీ తగ్గించుకొని జరిగిన ఇష్యూ కూడా అదే డాక్టర్ది, అది చాలా ఆ అమ్మాయి ఎదిరించింది. మెయిన్ కారణం అది. ఆ అమ్మాయి ఏంటంటే అక్కడ జరిగినటువంటి విషయాలు, కాలేజీలో లోపల జరుగుతున్న విషయాల్ని ఆ అమ్మాయి గమనించి చెప్దాం అనుకుంది. ఆ చెప్దాం అనుకుంటే ఆ అమ్మాయిని అణిచేశారు పూర్తిగా. అంటే దానికి ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళాలి. ఆ కొంచెం అమ్మాయి అటు ఇటు అవ్వడం వల్ల అది కొంచెం ఇబ్బంది అయింది. అలాగే చెప్పినట్టు రేపు ముప్పయో తారీఖు కార్యక్రమానికి మీరే ముందు ఉండాలి అందరూ మాకంటే. అలా వస్తారనే ఆశిస్తున్నాం. వస్తారా అందరూ? అలాగే మంచి స్థాయికి చదువుకుంటారని కూడా ఆశిస్తున్నాం. ఓకే.
జరుగుతున్నటువంటి ఈ దాడులను అరికట్టగలగాలి. ఎలా అరికట్టగలం? మహిళా రక్షణ ప్రశ్నార్థకం, మహిళా భద్రత గాలిలో దీపం. మరి ఎలా రక్షించుకోగలం? గత దశాబ్ద కాలంగా మనం చూసినట్లయితే నిర్భయ కేసు, నిర్భయ ఘటన మీ అందరికీ తెలిసే ఉంటుంది. నిర్భయ ఘటన తర్వాత రక్షణ చట్టాల్లో మార్పు వచ్చాయి. ఆ తర్వాత చిన్నారి ఆసిఫా ఘటన కూడా మనం చూసాం. ఆ తర్వాత దిశ ఘటన చూసాం. నిన్నటికి మొన్న ఒక ట్రైనీ డాక్టర్పై జరిగినటువంటి అత్యాచారాన్ని మనం చూసాం. రక్షణ చట్టాలు ఇన్ని ఉన్నాయి కదా, మరి మార్పు ఎక్కడి నుంచి ప్రారంభమైతే ఈ అత్యాచారాలు, అఘాయిత్యాలు ఆగుతాయి? నాకు తెలిసినంత వరకు మార్పు మన కుటుంబం నుంచే ప్రారంభం అవ్వాలి, మన ఇంటి నుండే ప్రారంభం అవ్వాలి. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, తాతయ్యలు అమ్మమ్మలు వీళ్ళంతా ఉంటూ మనకు కొన్ని విలువలు నేర్పించేవారు, సమాజంలోకి వెళ్తే ఎలా ఉండాలని. ఈరోజు మీరు చదువుకునే చోట, పనిచేసే చోట, మీ ఇంట్లో, సమాజంలో ఎక్కడికి వచ్చినా స్త్రీకి రక్షణ లేకుండా పోతుంది. కోట జంక్షన్ వద్ద తొమ్మిది గంటలకు మహిళా ఘర్షణ పేరిట ఒక పెద్ద ర్యాలీ నిర్వహించబడుతుంది. జిల్లాలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుండి కూడా వేలాదిగా విద్యార్థులు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతారు.
అబలం కాదు సబలమే అని చెప్పి ప్రశ్నించాలి, ఎదిరించాలి, పోరాడాలి. కాలేజీకి వెళ్ళి కూతురు ఇంటికి వస్తుందో లేదో తల్లిదండ్రులకు భయము, స్కూల్కి వెళ్ళి పిల్ల వస్తుందో లేదో తల్లిదండ్రులకు భయము, ఆఫీసులో అవహేళనలు, అడుగడుగున అత్యాచారాలు, ఉద్యోగానికి వెళ్ళిన భార్య వస్తుందో రాదో భర్తకు భయము, ఇలా అన్నింట ఆడదాన్ని అణిచివేత, రక్షణ లేకుండా పోతుందని చెప్పేసి ఈరోజు మన శ్రీనివాస్ గారు వాజీ ఛానల్ తరపున ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎక్కువ శాతం బంధువులే, కన్న తండ్రి ద్వారా కన్న కూతురు కూడా రక్షణ లేనటువంటి పరి-, పరిస్థితులు ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. మన జిల్లాలో ఎక్కువ శాతము గంజాయి, డ్రగ్స్, మద్యం, మత్తు వల్లే ఇటువంటి అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి. భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఇవి జరగడానికి కారణం మత్తు, మత్తు పదార్థాలు అని చెప్పేసి ఈరోజు మహిళా గర్జనగా మేము గట్టిగా ప్రజల్లోకి పిలుపునిస్తున్నాం. అవి అంతం అవ్వాలి. అలాగే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి అశ్లీలతలు దాన్ని బ్యాన్ చేయాలి. అశ్లీలత సినిమాల్ని సెన్సార్ బోర్డు కూడా బ్యాన్ చేయాలి. అట్లాగే ఒక చట్టం ఉంది మనకి, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఎందుకు మహిళలకి అమలు చేయరని చెప్పేసి మనం గట్టిగా నిలదీయాలి.